సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇక బదిలీలు, సాధారణ బదిలీలకు పచ్చ జెండా, నిషేధం ఎత్తివేత, విద్య వైద్య శాఖలకు మినహాయింపు, మిగిలిన అన్ని శాఖల పరిధిలో బదిలీలు, పదహారు రోజులలోపు ప్రక్రియ పూర్తి, ఆ దిశగా ప్రభుత్వం నిర్ణయం, నేడో రేపో అధికారిక ఉత్తర్వులు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగుల సాధారణ బదిలీలకు ప్రభుత్వం పచ్చ జెండా ఊపింది. అందుకు సంబంధించి అధికారికంగా ఉత్తర్వులు కూడా ఇవ్వబోతుంది. దీంతో రాష్ట్రంలో ఇప్పటి వరకు ఉన్న ఉద్యోగుల బదిలీలపై నిషేధం ఎత్తివేసినట్లయింది. అయితే బదిలీల ప్రక్రియలో వైద్య, విద్య శాఖలకు ప్రభుత్వం మినహాయింపు అయితే ఇచ్చింది. ఈ రెండు శాఖల పరిధిలో ఎటువంటి బదిలీలకు అవకాశం లేదని, మిగిలిన అన్ని శాఖల పరిధిలో ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు పదహారు రోజుల పాటు బదిలీల ప్రక్రియ చేపట్టాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి నిర్వహించ తలపెట్టిన రెవెన్యూ సదస్సులను కూడా రాష్ట్ర ప్రభుత్వం తాత్కాలికంగా వాయిదా వేసింది. బదిలీల ప్రక్రియ పూర్తయిన తర్వాత సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన కార్యక్రమాలు అయితే జరుగుతాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగుల బదిలీలు చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఐఏఎస్, ఐపీఎస్ల అధికారులను పెద్ద ఎత్తున బదిలీ చేసింది. అలాగే జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓ, తహసీల్దార్లు, ఆయా జిల్లాల్లో డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు బదిలీలు కూడా నిర్వహించింది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ ప్రధాన శాఖల సాధారణ బదిలీని కూడా చేపట్టి ఉద్యోగులు అయితే కోరుకున్న ప్రాంతాలకు అయితే బదిలీ చేయబోతున్నారు. సో ఈ విధంగా ఏదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక సాధారణ బదిలీలు అయితే జరగబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.